అందరికీ ముందుగా కార్మికులందరికీ మేడే శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ప్రతి సంవత్సరము మేడే జరుపుకుంటున్నాం, కానీ ఈ మేడేకు మాకు ఒక ప్రత్యేకత ఉంది. ఎందుకంటే ప్రతి సంవత్సరము మేము 50 సంవత్సరాల నుండి మే నెలంతా సెలవులు ఇవ్వండి అని పోరాటాలు చేస్తూనే ఉన్నాము. కానీ ఎప్పుడూ ఏది ఫలించలేదు. కానీ ఈ సంవత్సరము స్త్రీ శిశు సంక్షేమ శాఖ మంత్రి గారు సీతక్క మేడం గారు మాకు మే నెలంతా సెలవులు ప్రకటించారు. అందుకే ఈ మేడేకు ప్రత్యేకత ఉంది అని చెప్తున్నాను. మా అంగన్వాడీ యూనియన్ సిఐటియు సమక్షంలో మేము 50 సంవత్సరాల నుంచి పోరాట ఫలితంగా ఈ మేడే సెలవులను సంపాదించుకున్నామని భావిస్తున్నాను. అలాగే anganwadi union teachers and helpers అందరి తరఫున సీతక్క మేడం గారికి నేను ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. అలాగే మా అంగన్వాడీ అందరి గుండెల్లో మంత్రి సీతక్క గారు ఎప్పటికీ చిరస్థాయిగా నిలిచిపోతారని అనుకుంటున్నాను. అలాగే మా టీచర్స్ను, ఆయాలను అందరినీ రిటైర్మెంట్ చేశారు, కానీ వారికి బెనిఫిట్స్ ఏమీ ఇవ్వలేదు. అవి కూడా త్వరలో ఇస్తారని ఆశిస్తున్నాము. అలాగే సీతక్క గారు మా కష్టాలను అర్థం చేసుకొని ఇప్పుడు మే నెలంతా సెలవులు ఇచ్చినట్టే మా టీచర్స్ ఆయాలకు రిటైర్మెంట్ బెనిఫిట్స్ కూడా ఇవ్వాలని, వచ్చే మేడే వరకు మాకందరికీ సంతోషం మా మనసులో నిండాలని ప్రకటిస్తున్నాను. అలాగే ఆయా పోస్టులు కూడా భర్తీ చేయాలి, మళ్ళీ టీచర్ పోస్టులు కూడా భర్తీ చేయాలి, మమ్మల్ని కూడా ప్రభుత్వ ఉద్యోగులుగా గుర్తించాలి అని ఆశిస్తున్నాను. ఈ మేడే సందర్భంగా టీచర్స్ ఆయాలందరి తరఫున మంత్రి సీతక్క గారికి ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. అలాగే మా వెన్నంటూ ఉండి మమ్మల్ని ముందుకు నడుపుతూ మా పోరాటాల్లో మాకు ఎల్లవేళలా సహాయం చేసినటువంటి సిఐటియు మరియు సిపిఎం సంస్థలందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అందరికీ, కార్మికులందరికీ మేడే శుభాకాంక్షలు. మా ఈ ప్రతిసారి మేడే జరుపుకుంటున్నాము, కానీ ఈ సంవత్సరం మేడేకు కొద్దిగా ప్రత్యేకత ఉంది. ఎందుకంటే మేము గత 50 సంవత్సరాలుగా పోరాటం చేస్తున్నాం, మే నెల మొత్తము మాకు సెలవులు ఇవ్వండి అని, కానీ సెలవులు ఇవ్వడం లేదు. ఈసారి స్త్రీ శిశు సంక్షేమ శాఖ మంత్రి గారు సీతక్క గారు మాకు మే నెల మొత్తం సెలవులు ఇచ్చారు. ఈ సందర్భంగా మాకు చాలా సంతోషంగా ఉంది. Anganwadi union teachers and helpers అందరి తరఫున సీతక్క గారికి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. ఈ సీతక్క గారి పేరు మా అంగన్వాడీ టీచర్లు ఆయాల గుండెల్లో స్థిరస్థాయిగా నిలిచిపోతుందని అనుకుంటున్నాను. మమ్మల్ని వెన్నంటి ఉండి సిఐటియు పార్టీ వాళ్ళు, తర్వాత సిపిఎం సంస్థలందరూ మా వెంట ఉండి మాతో పోరాటానికి సహకరించినటువంటి వారందరికీ కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను.